అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. భారత ప్రభుత్వం జాతీయ స్కాలర్షిప్ పోర్టల్ ద్వారా స్కాలర్షిప్ అందజేస్తుంది. ఇది మైనారిటీస్, ముస్లింలు, ఎస్సీ, ఎస్టీ ఇంకా ఇతర వెనుకబడిన వర్గాలకు వర్తిస్తుంది. అప్లికేషన్ మొత్తం ఫ్రీ ప్రాసెసింగ్. సుమారుగా 4000 నుండి 7000 వరకు స్కీమ్ ప్రకారం, క్లాస్ ప్రకారం అందజేస్తారు. కొన్ని స్కీములకు నెలకు 10,000 వరకు వర్తిస్తుంది. అప్లికేషన్ మొత్తం ఆన్లైన్లో చేసుకోవచ్చు. అప్లికేషన్కి రెండు విధాలుగా ఉంటుంది. కొత్త రిజిస్ట్రేషన్ అనగా మొట్టమొదటిసారి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి వర్తిస్తుంది. రెన్యువల్ రిజిస్ట్రేషన్ అంటే ఇంతకు ముందు సంవత్సరాలలో అప్లై చేసిన వారికి. రెన్యువల్ కేవలం కొన్ని క్లిక్స్తో పూర్తవుతుంది. ఇది ప్రీ మెట్రిక్ అనగా 10వ తరగతి వరకు విద్యార్థులకు వర్తిస్తుంది మరియు పోస్ట్ మెట్రిక్ అనగా 10వ తరగతి పైగా చదువుతున్న విద్యార్థులకు వర్తిస్తుంది. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఇంకా ఏమైనా సమాచారం కావాలంటే Quoting Islam ద్వారా తెలుసుకోవచ్చు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.